Hi friends, welcome to Rama home recipes. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మునక్కాడ అలాగే టమాటా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసేయచ్చు ఎవరైనా. ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ కర్రీ కోసం ముందుగా మనం మునక్కాడలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజు చింతపండు కూడా నానబెట్టి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్, ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మునక్కాడలు, వాటి ముక్కలను అయితే వేసుకోవాలి. మునక్కాడ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి కాసేపు. ఇలా మనం ముందుగా ఫ్రై చేసి తీసుకోవడం వల్ల మనకి మునక్కాడలు అయితే కర్రీలో మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆయిల్ నుంచి వీటిని వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటినీ వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే ఆయిల్లో ఇప్పుడు మనం ఆయిల్ మరుగుతూ ఉంది కదా, ఇదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్, నేను చిన్న టేబుల్ స్పూన్తో వేస్తున్నాను, సో అందుకనే 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా ఒక 2 పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వీలైనంత చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. ఇలా మొత్తం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసిన తర్వాత ఇవన్నీ మొత్తం ఆయిల్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇవి ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి మనం సాల్ట్ని వేసుకుంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో సాల్ట్ కర్రీకి రుచికి తగినంత సాల్ట్ని ఇదే టైంలో వేసేసి బాగా కలిపేయండి. మనకి ఆనియన్స్ వచ్చి మనకి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనం ఇలా సాల్ట్ వేయడం వల్ల ఇవైతే త్వరగా ఫ్రై అవుతాయి. చూడండి, మనకి ఇలాగా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కల్ని ఒక 3 చిన్న టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఈ టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు ఒక 5 నిమిషాలు మూత పెడితే ఇవి త్వరగా మగ్గిపోతాయి. ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, సో త్వరగానే మగ్గిపోతాయి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు మగ్గించుకుంటే చూడండి టమాటాలన్నీ మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి గరిటతో మెదుపుతూ మనం ప్రెస్ చేస్తూ మెదుపుతూ ఉంటే మనకి టమాటా ముక్కలు అనేవి మొత్తం గ్రేవీలాగా అయిపోతాయి అన్నమాట. సో ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత ఇందులోకి నెక్స్ట్ వచ్చి రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి.
ఇలా కారం కూడా వేసేసి కూరలో మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనం చింతపండుని ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలి. మీకు పులుపుకు తగ్గట్టుగా చింతపండు పులుపు ఎక్కువ ఉంటే కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కర్రీలో మరీ పులుపు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియంగా ఉంటే బాగుంటుంది. వేసుకొని మనకి థిక్ గ్రేవీ వచ్చేలాగా వాటర్ చూసుకొని వేసుకోండి. నాకు కొంచెం మరీ స్టిక్ కొంచెం థిక్గా అనిపించింది, సో నేను కొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసాను. వేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన మునక్కాడలు కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేయండి. ఒకసారి అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కర్రీని ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటే మనకి కర్రీ బాగా కుక్ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, మునక్కాయ టమాటో కర్రీని ప్రిపేర్ చేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.